గణేషా జనమ గాయత్రి దేవి జన్మహ మహా సరస్వతి జన్మహ మాతాపితృ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో ముఖ్యంగా కొంచెం గ్రాహగతులు అనుకూలంగానే ఉన్న కారణం చేత ముఖ్యంగా ఈ నెల అంతా కూడా ఆర్థికపరమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి అవకాశం మీకు రాబోతున్నాయి ముఖ్యంగా డబ్బుల విషయంలో కూడా అవసరాలకి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా రావడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ప్రకృతిని బాగా ఆస్వాదించడం మొక్కలు నాటడం అలాగే అనేక రకాల మంచి మంచి ప్రదేశాలు చూడడంతో పాటుగా అన్నిటినీ బాగా ఆస్వాదిస్తారు అని చెప్పచ్చు ఇతరులకి ధర్మాన్ని బోధించడం కానీ అలవాట్లని అంటే దురలవాట్లను తగ్గించుకోవడం కానీ వ్యసనాలను తగ్గించుకోవడం కానీ ప్రశాంతంగా కాలం గడపడం కానీ ప్రయత్నం చేసే అవకాశాలు కనపడుతున్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వరకు కూడా ఈ వారం చాలా అనుకూలమైనటువంటి అవకాశాలు వస్తాయి అలాగే తండ్రుల నుంచి సంక్రమించవలసినటువంటి ఆస్తులు కానీ వాటికి సంబంధించిన ఇబ్బందులు కానీ తొలుగుతాయని చెప్పొచ్చు అలాగే అనేక రకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటుగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకోవడానికి ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావడము వ్యాయామాలు చేయడము మెడిటేషన్ చేయడము స్ట్రెస్ తగ్గించుకునే ప్రయత్నాలు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అలాగే ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనేక రకాల ఇబ్బందులు సమస్యల నుంచి బయటపడతారని చెప్పచ్చు అలాగే చిన్న చిన్న కోరికలు ప్రేమపరమైనటువంటి వ్యామోహాలు శారీరక పరమైనటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్తో కూడుకున్నటువంటి స్థాన బదిలీలతో పాటుగా ఉద్యోగ సమస్యల నుంచి బయటపడతారు ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది ఇక ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా అక్కడ ఉండేటటువంటి లావాదేవీలు వ్యవహారాలు ఆర్థిక మార్పులు అనుకూలిస్తాయి అలాగే బ్యాంకు రుణాలు తీసుకునే ఏదైనా హోమ్ లోన్లు లేదా వాటికి సంబంధించిన లోన్ తీసుకునే ఏదైనా ఇల్లు కొనాలనుకున్నా కట్టాలనుకున్నా కూడా మీకు సులభంగా ఇతర దేశాలలో ఉండేవారికి ఇక్కడ వారికి కూడా అనుకూలించే అవకాశం ఉన్నాయి అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చేలా ఉంటాయి అని చెప్పచ్చు అలాగే వ్యాపారపరంగా కూడా ఏదైనా అప్పులు తీసుకోవడానికి కానీ అప్పులు తీర్చడానికి కానీ చక్కగా ప్రయత్నం చేయగలుగుతారు రియల్ ఎస్టేట్ పరంగా కానీ లేదా భూములు బంగారాల్లో కానీ పెట్టేటటువంటి పెట్టుబడులు స్థిరాస్తులు చరాస్తులు కూడా మీకు యోగించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టచ్చు సంతానం విషయంలో శుభ సమాచారం అంటే వాళ్ళకి ఏదైనా మంచి జరిగిందని కానీ లేదా ఉద్యోగం వచ్చిందో వివాహం కుదిరిందో ఇలాంటి మంచి సమాచారాన్ని వింటారు పిల్లలకి సంబంధించినటువంటి విషయాలు బాగా ఖర్చు పెడతారు అలాగే ప్రేమికుల మధ్య సంబంధాలు బాగా గాఢత పెరుగుతాయని చెప్పచ్చు అంటే బాగా ఇష్టంగా ప్రేమించుకుంటారు భార్యాభర్తల మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు అనుకూలిస్తాయి మంచి ప్రేమానురాగాలు పెరుగుతాయి కుటుంబ సభ్యులతో కలిపి చాలా చక్కగా కూర్చొని మంచి విషయాలన్నీ కూడా చర్చించుకోగలుగుతారు అలాగే ఎప్పుడు ఎంత ఎక్కడ ఎలా ఖర్చు చేయాలో ఎలా ఖర్చులని అదుపులో పెట్టుకోవాలో మాత్రం తత్తు జాగ్రత్త తీసుకునే అవకాశాలు ఉన్నాయి అలాగే వ్యాపారంతో పాటుగా అనేక రకాల వ్యవహారాలు బాగా నడపగలుగుతారు అయితే వాహనాలు నడిపేటప్పుడు మాత్రం నిర్లక్ష్యంగా మాత్రం నడపకండి జాగ్రత్త ఇక ప్రయాణాలు అయితే బ్రహ్మాండంగా యోగిస్తాయి వ్యవసాయదారులకు చక్కని అనుకూలమైనటువంటి లాభాలు లబ్ధులు పంట లాభాలు పంట మార్పులు కనపడతాయి అలాగే మిమ్మల్ని కూడా మీరు గొప్ప వ్యక్తిగా ఆదర్శవంతమైన వ్యక్తిగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు అలాగే వివాహాది శుభకార్యాలు మీకు చాలా చక్కగా కలిసి వస్తాయి విదేశీ ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి విదేశాలు వెళ్ళేవారికి అనుకూలతలు ఉన్నాయి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు బాగా కనపడుతున్నాయి క్రయ విక్రయాల్లో చక్ర లాభాలతో పాటుగా నష్టాలన్నీ భర్తీ అవుతాయి విద్యార్థులు విద్యార్థులు కూడా అనేక రకాల కొత్త విద్యల పట్ల ఆసక్తి విదేశీ ఉద్యోగాల వ్యవహారాలు అనుకూలతలు పార్ట్ టైం జాబులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ ఉద్యోగస్తులు కూడా గతంతో పోల్చుకున్నట్లయితే మెరుగైన పరిస్థితి ఉద్యోగ మార్పులు అనుకూలలు ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి స్త్రీలు కూడా భర్త గేమికి మధ్య అనుబంధం ఏర్పడడం ఇష్టమైన వస్తువులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు అలాగే అనుకూలమైన పరిస్థితి కనపడుతోంది ఉద్యోగ పరంగా కూడా స్త్రీలకు మంచి అవకాశాలు ఉన్నాయి వారం వ్యాపారతులు అనుకో వ్యాపార పరంగా కలిసొచ్చే కాలంగా కనపడుతోంది ఆ లోహ యంత్ర ఇనుము పరిశ్రమల వారికి ఎక్కువ కలిసి వస్తుంది మిగతా అన్ని రంగాల వారికి కూడా శ్రమకు తగ్గ ఫలితము ఆదాయము కనపడుతూ ఉన్నాయి అయితే ఓవరాల్ గా మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహ గతులు ఎలా ఉన్నాయి లేదా బలం ఉందా లేదా లేదా ఏదైనా దోషాలు ఉన్నాయి లేదా అనేది కూడా ఒక్కసారి పరిశీలన చేయించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తే అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్త జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తక రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో సమస్యలు కానీ లేకపోతే వివాదాలు కానీ కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఏదైనా ఆస్తి వివాదాలు ఇరుగు పొరుగు వారితోటి లేదా శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు పెరగడము లేకపోతే ప్రేత పిశాచాది భయాలు ఇలాంటి ఆందోళనలు ప్రయోగాలు లాంటివి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక పట్టకపోవడం పీడకళలు రావడం లాంటివి ఉంటే కనుక అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి సూర్యుని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే వాటికి సంబంధించి జపతర్పణ హోమాలు చేయించి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి మీకు రిప్లై ఇస్తాం లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య లోకా లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త అనుకూలంగా ఉన్న కారణం చేత మీరు ఏ పని చేసినా సరే కలిసి అయితే అనేక రకాల ఇబ్బందులు ఇతిబాదులు సమస్యలు అనుమ అనుభవించినా కూడా ఈ వారం వాటి నుంచి బయటపడే ఉపాయాలు మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు అంటే సమస్యలు కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి సామర్థ్యము అలాగే ఓర్పు సహనము పట్టుదల మీకు బాగా పెరుగుతాయి అలాగే చేసే పని శ్రద్ధగా చేయడము ఎవరైనా ఏదైనా మంచి సలహా చెప్తే దాన్ని తీసుకుని దాన్ని పాటించి మార్పులు తెచ్చుకోవడము అలాగే ఏదైనా అనవసరమైన గొడవలు ఉంటే తగ్గించుకోవడము చేసుకుని ముందడుగు వేస్తారని చెప్పచ్చు అయితే ఏ పని ప్రారంభం చేసినా సరే ఆ పని ఈ వారం పూర్తవుతుంది మీకు చాలా రకాల ప్రమాదాల నుంచి సమస్యల నుంచి అపాయాల నుంచి బయటపడగలుగుతారు తెలివిగా మాట్లాడతారు మీ మాట తీరుకు అసలు తిరుగు ఉండదని చెప్పొచ్చు ఎదుటివాన్ని ఆకర్షించుకునేలా మాట్లాడడం ఏదైనా సరే పొందగలడం సాధించడం చేస్తారని చెప్పచ్చు పట్టుదల బాగా పెరుగుతుంది ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు గ్రహించగలుగుతారు అలాగే నేర్చుకున్నటువంటి విద్యని చాలా సక్రమ మార్గంలో వినియోగించుకునే ప్రయత్నం చేస్తారు ఏదైనా పెద్దలు ఏదైనా మంచి విషయాలు చెప్తే ఆ మార్గంలో నడవడం కానీ నిర్ణయాలు తీసుకోవడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది ప్రాణ స్నేహితులతో సఖ్యత పెరుగుతుంది అలాగే భవిష్యత్తును అర్థం చేసుకోవడం రాబోయే రోజులు అర్థం చేసుకుని దాని తగ్గ పెట్టుబడులు పెట్టగలుగుతారు అలాగే భవిష్యత్తులో ఆదాయాన్ని తెచ్చేటటువంటి పెట్టుబడులు అంటే ఏదైనా ఒక ఫ్యాక్టరీ పెట్టడమా వ్యాపారం పెట్టడమా ఇండస్ట్రీ పెట్టడమా ఫిక్స్డ్ డిపాజిట్లా పాలసీలా లేకపోతే రియల్ ఎస్టేట్లోనా ఇలా బంగారం మీద ఇలాంటి పెట్టుబడులు పెట్టగలిగే ఉన్నాయి అయితే షేర్ల వాటిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి జాతకంలో బలం సరిపోతుందో చూసుకోవాలి లేకపోతే కనుక నష్టపోతారు ఇక ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి పిల్లల కోసం కూడా ఎక్కువగా వస్తువులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు వాళ్ళకి సంబంధించినటువంటి ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే ప్రేమించిన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు రావడం ఎప్పటి నుంచో తీర్చలేని రుణాలు తీర్చడం రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు ఏదైనా కొనడా వల్ల కడదామన్నా మీకు చక్కగా బ్యాంకు రుణాలు లాంటివి ఏదైనా రుణాలు కానీ మంజూరు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి నిరుద్యోగులు కూడా మీరు ఆశించినటువంటి ప్రాంతాలలో కానీ ఆశించినటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రైవేటు ఉద్యోగ ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత మీ పనితీరులో అద్భుతమైన మార్పు కనపడుతోంది అందరినీ మెప్పించగలుగుతారు చిన్న చిన్న ఆస్తి వివాదాలు అంటే పరిష్కారం అవుతాయి ఎప్పటి నుంచో కోరికలు నెరవేరుతాయి మీరు ఆశించిన దానికన్నా ఆదాయ పరంగా అభివృద్ధిలోకి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు ఇక ఎన్ఆర్ఐలు ఇతర దేశాల నుండి భారతీయులందరికీ కూడా అనేక రకాల సమస్యల పరిష్కారంతో పాటుగా అక్కడ అద్భుతమైనటువంటి మార్పులు ఉద్యోగ అవకాశాలు ఆర్థిక ప్రగతి అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి విదేశీ ప్రయాణంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇద్దరు వేసాల పరంగా ఇబ్బందులు ఉంటే కనుక మీకు ఈ వారం సమస్య పోతాయని చెప్పచ్చు ఏదైనా వివాహం కాని వారికి వివాహం కుదన వారికి గట్టిగా ప్రయత్నం చేస్తే జాతకాలలో బలాలు కూడా ఒకసారి చూసుకుని ఎవరికి వెళితే మీకు వివాహ ప్రయత్నాలు కనపడవుతున్నాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు సమయానికి అనుకున్న పనులు మీరు పూర్తి చేసుకోగలుగుతారు ఆహార పర్వాట్లో కూడా మార్పు తెచ్చుకుంటారు వ్యాయామాల పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారని అని చెప్పచ్చు అలాగే భార్యాభర్తల మధ్య కూడా తల అన్యోన్యతలు ఏర్పడతాయి కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఏమన్నా పరిష్కరించుకోగలుగుతారు ప్రేమించిన వారి కోసం బాగా తాపత్రయపడతారు అవసరమైతే వాళ్ళ కోసం ఏదైనా రిస్కులు చేసి జీవితాన్ని త్యాగ చేసే పరిస్థితులు కూడా చేస్తారని చెప్పచ్చు అలాగే కాకపోతే పరపురుష పరస్త్రీ వ్యామోహాలు ఇలాంటి బాంచలు ఇలాంటివి బాగా పెరిగిపోతాయి కోరికలు బాగా పెరిగిపోతాయి తత్తు జాగ్రత్త వ్యవాహయాత్ర సంబంధాల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి వ్యసన పొరులకు ప్రమాదంలోనే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థిని విద్యార్థులకి ఆన్లైన్ గేమ్స్ ఆడడమో లేకపోతే సెల్ ఫోన్ వ్యామోహాలు ప్రేమ వ్యామోహాల వల్ల చదువు పాడే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి విదేశాల్లో చదువుకునే వారికి మాత్రం కొంచెం అవకాశాలు ఏదో వస్తాయి ఒక ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగ బదిలీలు ఉద్యోగ స్థాన మార్పులు అనేక రకాల వ్యవహారాలు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు స్త్రీలకు కూడా కుటుంబ వ్యవహారాలు చక్కగా చక్కదిద్దుకోగలుగుతారు భర్తకి మీకు మధ్య ఉండే గొడవలు ఏమన్నట్టు తగ్గుతాయి కలయికలు పెరుగుతాయి అన్యోన్ చేత కనపడుతుంది వ్యాపారస్తులు వ్యాపార పరంగా మంచి నిర్ణయాలు తీసుకుని వ్యాపారాల్లో కొత్త లాభాలు పొందగలుగుతారని చెప్పొచ్చు లేదా వ్యాపారాల్లో ఇప్పటిదాకా ఉండేటటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కారం అవుతాయి చిన్న చిన్న లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయని చెప్పచ్చు ఏదేమైనా కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా బలం ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవడము ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ